లేదు.
వచ్చేయి, నువ్వు ఇటు వచ్చేయి, ఇక్కడ ఉంది.
నువ్వురా.
సురేష్
తల మీద కబ్బాకండి మామూలుగా. అన్నా నువ్వు కొంచెం
ప్రార్థన చేయి, ఆగా ప్రార్థన చేయి,
నా సంకట దుఃఖ
ప్రార్థన చేయండి.
ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా దేవ, మీ పాదాల వందనాలు. జన్మలో పాపం, క్రియలో పాపం చేసి నీకు విరోధంగా ఉన్నప్పుడు అయ్యా వినుటి వల్ల విశ్వాసం కలిగి విశ్వాసం ద్వారా మరి ఆ పాప రక్షించి ప్రభావ మరి పాప క్షమాపణ పశ్చాత్తాపంతో అయ్యా మరి నిజంగా బాప్తిసాన్ని సిద్ధపరిచిన ఈ ప్రేమ కార్యాన్ని బట్టి వందనాలు. ఈ కార్యాన్ని పరలోకంలో భూలోకంలో సంతోషం చేయడానికి పరలోకంలో ఉంది దేవదూతలు తొంగి చూసి సందర్భాన్ని ఏర్పాటు చేశారు. మీకు స్తోత్రాలు. ప్రభావ పాప రక్షించబడితే పరలోకంలో ఎక్కువైన సంతోషం ఉన్నాం తండ్రి. ఆ విధంగా ఆ రక్షణను స్థిరపరిచి విశ్వాసం బలపరిచి మీ సన్నిధి ప్రత్యక్ష వారికి ఇవ్వాలని యేసు ప్రభు నామాన్ని బట్టి ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
చెప్పండి, జయ యేసుక్రీస్తు వారికి, పాపుల రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారికి, బాప్తిస్మ సాక్ష్యములో పాల్పొందిన సిద్ధపరిచిన యేసు ప్రభు వారికి హల్లెలూయా.
హల్లెలూయా. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను
వాడికి పాట.
అన్నా కొంచెం ఇటు.
దాటిపోయేను.
రైట్.
విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని.
సాయి ప్రభు యేసుక్రీస్తు వారిని సంపూర్ణంగా అంగీకరించావా? నీ పాపముని క్షమించబడి నీకుందా? నీ బాప్తిసం తీసుకున్న తర్వాత అనేకమైన శ్రమలు, కష్టాలు, బాధలు వస్తాయి. ఎన్ని పరిస్థితులైనా దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తానని సాక్ష్యం చెప్పగలవా? జీవిస్తావా? ప్రభు వచ్చే వరకు నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇచ్చుకున్నట్టు.
ఇంకా నేను ఫరోకు దాసుడను కాను, ఇంకా నేను ఫరోకు దాసుడను కాను, ఇంకా నేను సీయోను కన్యుడను గాను, ఇంకా నేను సీయోను కన్యుడను కాను. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను. మార్చబడు నాదు మార మధురముగా, మార్చబడు నాదు మార మధురముగా, పారు జలము బండ నుండి త్రాగుచుందును, పారు జలము బండ నుండి త్రాగుచుందును. నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత.
చెప్పండి జయమనేసుక్రీస్తు వారికి. సహోదరి ప్రసన్న, ప్రభుయేసు క్రీస్తు వారిని అంగీకరించేవా? ప్రభుయేసు క్రీస్తు వారిని పాపములు క్షమించబడని నిశ్చయత నీకుందా? బాప్తిసం తీసుకో, ఎందుకంటే కష్టములు రావచ్చు, కుటుంబంలో సమస్యలు రావచ్చు. మరి ఎన్ని పరిస్థితులు ప్రతికూలమైనా దేవుని కొరకు నమ్మకంగా జీవించగలవా? ప్రభువు వచ్చే వరకు దేవుని ఇంటిలో నమ్మకంగా ఉంటావా? నువ్వు ఇచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని, మామూలు సింపుల్గా ఉంది. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాం.
సౌందర్యమయమగు పరమ కనాను, సౌందర్యమయమగు పరమ కనాను, నా నిత్యమైన స్వాస్థ్యమది మార్పు చెందదు, నా నిత్యమైన స్వాస్థ్యమది మార్పు చెందదు.
చెప్పండి జయమనేసుక్రీస్తు వారికి. పాపుల రక్షకుడైన ప్రభుయేసుక్రీస్తు వారికి, పాపము నుండి విడిపించి ఇరువురును తన సంఘములో చేర్చుకున్న ప్రభుయేసుక్రీస్తు వారికి హల్లెలూయా. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, నమ్మకమైన మా ప్రభువా, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మాట ఇచ్చి తప్పని దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడు, నీ కార్యములు చేయుట యందు నీవు ఒక్కడివే ఆనందించు దేవుడు అయినా సంపూర్ణంగా నీ ప్రజలను విమోచించి నీ ఉన్నత ఉద్దేశంలోకి నడిపించి వస్తున్న దేవుడు అయినందుకే మీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. ఈ దినం కూడా దయగల మా తండ్రి, మిస్పాలోనికి మీ కుమారుడు సాయిని ప్రసన్ను ఇరువురు కనికరించి జ్ఞాపకం చేసుకుని, దేవుని అనాదికాల సంకల్పంలో తల్లి గర్భంలో రూపించిన రీతికి దినమున ఈ మరణములో తండ్రి మీ పునరుత్థానములో పాలు పొందుటకు ప్రభువా నీ బిడ్డలను మీరు ప్రేరేపించి ఆకాశమందు దేవదూతల ఎదుటను, దయగల మా తండ్రి మీ ఎదుటను, పరిశుద్ధాత్మ దేవుని ఎదుటను నా తండ్రి, పరిశుద్ధ సంఘం ఎదుటను, ఈ లోకమునకు ఎదుటను, సాతాను యొక్క దూతలకు సాక్షార్థంగా మీ నామమును మహిమపరుస్తూ ప్రభు, ఈ దినములో నీ బిడ్డలు ఇరువురు కూడా సాక్షి ఇవ్వటానికి ఇచ్చిన కృపను బట్టి మిమ్మల్ని పూజిస్తున్నాం. దయగల మా తండ్రి, నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వారి యొక్క సంతోషం పరిపూర్ణం చేయండి. ఈ దినం మొదలుకొని ఈ లోకం అంతవరకు తండ్రి, ఈ లోకాన్ని వారు విడిచేంత వరకు నీకు సాక్షార్థంగా మహిమ కొరకై జీవిస్తూ నీ సంఘములో నా తండ్రి నీ ప్రత్యక్షతను కనుగొన్నటువంటి వారై నీ కొరకై జీవించి నీ చిత్తములో ఎదుగుటకు కావాల్సిన కృప అనుగ్రహించి, నీ దయగల సన్నిధి సంపూర్ణంగా మాకు అనుగ్రహించి మీ నామాన్ని మహిమపరుస్తూ నీ సంఘమునికి ఇచ్చిన సంతోషాన్ని బట్టి ప్రభు మిమ్మల్ని పూజిస్తూ ఆరాధిస్తూ దీవెనల ఆశీర్వాదాలు కోరుకుంటూ మా సహవాసాన్ని దీవించమని యేసు క్రీస్తు వారి అత్యున్నతముగా హెచ్చించబడిన మహిమగల మహోన్నతమైన సర్వశక్తిగల నామములో స్తుతించి ప్రార్థించి వినయంతో వేడుకొంచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.